Power star Pawan Kalyan craze image very very special. అలాంటి హీరో ఇప్పుడు ఏపీకి డిప్యూటీ సీఎంగా చాలా బాధ్యతలు నెత్తినే వేసుకున్నాడు. అయితే ఇదంతా ఫ్యాన్స్ కి సంతోషం అనిపించే విషయమే, కానీ సినిమాల విషయంలో వాళ్లకు వెయిటింగ్ తప్పట్లేదు. అందుకే సోషల్ మీడియాలో ఓజీ మీద, పెండింగ్ లో ఉన్న ప్రాజెక్టుల మీద వాళ్ల నిరాశను వ్యక్తపరుస్తున్నారు. పవన్ ని మెజారిటీ అలా చేయకున్నా అక్కడక్కడ సుజీత్ కి లేదంటే హరీష్ శంకర్ కి ఇలాంటి ప్రశ్నలు ఎదురవుతున్నాయి. వాటన్నింటికి సమాధానం పవన్ కళ్యాణ్ రెడీ చేసినట్లున్నాడు. అదేంటో మీరే చూసేయండి.
పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ఎంత ఏపీ డిప్యూటీ సీఎంగా బిజీ అయినా కూడా తన సినిమా ఎప్పుడొస్తుందా అని ఎదురు చూసే ఫ్యాన్స్ మాత్రం కొంత నిరుత్సాహంలో ఉన్నారు. మిగతా స్టార్ హీరోల సినిమాల అప్డేట్లు, గ్లింప్స్ వస్తూనే ఉన్నాయి. సరే, పవన్ ఏకంగా ఏపీ జనం తాలూకు బాధ్యత మోస్తున్నాడు కాబట్టి అంత గొప్ప బాధ్యతను తలకెత్తుకున్న పవన్ మీద సినిమా ఎప్పుడనే ప్రెషర్ని ఫ్యాన్స్ పెట్టుకోకపోవచ్చు. కాకపోతే ఆల్రెడీ సగం పూర్తి చేసిన ఓజీ, హరిహర వీరమల్లు మీద మాత్రం దర్శక నిర్మాతల్లానే ఫ్యాన్స్ కూడా ఆశలు వదులుకోలేకపోతున్నారు. పవన్ కున్న క్రేజ్ అలాంటిది. అందుకే పవన్ని ఎప్పుడూ ఒకసారి తనతో సినిమా తీసే సుజీత్, హరీష్ శంకర్ అండ్ కో ట్విట్టర్లో ఎప్పుడు పడితే అప్పుడు ప్రశ్నిస్తున్నారు. కానీ పవన్ డేట్లు ఇచ్చే వరకు ఓజీ, హరిహర వీరమల్లు టీమే కాదు, ఉస్తాద్ భగత్ సింగ్ టీం కూడా ఏం చేయలేదు. అయితే సెప్టెంబర్లో మాత్రం ఓజీ షూటింగ్కి పవన్ ఆల్మోస్ట్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చాట. అప్పుడు పొలిటికల్గా కాస్త టైం బ్రేక్ దొరుకుతుందని ఎన్డీఏ భాగస్వాములతో చర్చించి సెప్టెంబర్ నుంచి వరుసగా నెలకి 10 రోజుల చొప్పున షూటింగ్కి కేటాయించే ఛాన్స్ ఉంది. అది కూడా అన్నీ అనుకూలిస్తేనే. అలా ఓజీ హరిహర వీరమల్లును ముందుగా పూర్తి చేసి ఒరిజినల్ గ్యాంగ్స్టర్ని మార్చిలో రిలీజ్ చేసేలా ప్లానింగ్ జరుగుతోంది. అన్నీ అనుకున్నట్టు జరిగితే సమ్మర్ని సాలిడ్ మూవీతో స్టార్ట్ చేస్తాడు ఏపీ డిప్యూటీ సీఎం.